అమ్మ జానకి, రామ్మ, కాళ్ళు కడుక్కొనొచ్చి భోజనం చేద్దు గాని.
నో, అక్కిలాంటి చెత్త తినడానికి వీల్లేదు. తనకిష్టమైన అరటిపూలు తీసుకొస్తాను, అవి వండి పెట్టు. అక్క టెన్ మినిట్స్ నేను వచ్చి తినిపిస్తాను. రేనడు నువ్వు రారా. బామా బామాయ్, ఇదిగో ఈ పూలకి మంచి మసాలా దట్టించి కూరండు, అద్దరిపోవాలి.
ఆ.
అక్క కడుపు నిండా నేనే భోజనం పెట్టా.
మా అత్తగారింట్లో తినే అన్నంలో ఉప్పు కారాలుంటాయి గాని ప్రేమలుండవు నాన్న.
తినక తిను. ఇదిగో ఇదిగో, ఇంకొంచెం కొంచెం కొంచెం అది.
చాలు నాన్న.
రేయ్ చాలరా, అలా కుక్కేకు.
ఏ చిన్నప్పుడు నాకు ఎలా కుక్కేది గుర్తొచ్చిందా? గుర్తెచ్చుకో.
తిను తిను తిను.
రే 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 చాలన్నాడు కదా, వదిలే.
ఏం నాన్న, మాకు అమ్ముంటే ఇలాగే పెట్టేది కదా.
అమ్మ లేకపోయినా వాడికి అక్కవి నువ్వు ఉన్నావుగా. అమ్మ లేదని గుర్తు చేసుకోకండమ్మా, సరేనా?
సరే.